Welcome to our channel. ఈరోజు మనతో మాట్లాడడానికి senior journalist and political analyst Hem Sundar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మన భారతదేశానికి తలమానికం red fort. అక్కడి నుంచే స్వాతంత్రం కానీ పోరాటం కానీ ఏదైనా మొదటి మెట్టు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అక్కడ జరిగినటువంటి దాడి అత్యంత భయానకం. సో అంటే దాన్ని ఏ సంకేతం అక్కడి నుంచి పంపిద్దామని ఈ కుట్ర చేశారని అనుకోవచ్చు, ఎలా చూడాలి?
అంటే కొంతకాలంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత ప్రశాంతంగా ఉందంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు సాధారణంగా తుఫాను ముందు ప్రశాంతత అంటారు కదా, ఇంత ప్రశాంతంగా ఉన్న టైంలో మళ్ళీ తన ఉనికిని ఉగ్రవాదులు అయిపోయారా, అసలు అంతమంది ఇచ్చేసారు, గవర్నమెంట్ ఏమైనా సక్సెస్ అయింది అనుకున్నాం, కానీ ఇంకా ఏమీ కాలేదు, మూలాలు అలాగే ఉన్నాయి అన్నట్టు అర్థమవుతుందండి. ఇది ఈ దాడిని చూసుకుంటే. పైగా ఆత్మాహుతి దాడి అంటున్నారు ఇది. ఎందుకంటే red fort ఏరియాలో అంత రద్దీగా ఉండే ఏరియాలో మరి కార్లలో పది కార్లు దాదాపు ధ్వంసం అయిపోయినాయి. మృతుల సంఖ్య పన్నెండు మంది దాకా వెళ్ళింది అంటున్నారు. ప్రధానంగా ఉమర్ నబీ అనే వ్యక్తి మీద అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కారులో ఉన్న వ్యక్తి ఉమర్ నబీ అని అనుమానిస్తున్నారు. వాళ్ళ తల్లిని కూడా తీసుకొచ్చారు డిఎన్ఏ టెస్టులు చేసి నిర్ధారణ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే మనకి ఐదుగురు దాదాపు దీంట్లో నిందితులుగా పేర్కొంటున్న వాళ్ళు ఐదుగురు పేర్లు డాక్టర్లే అనేది అర్థమవుతుంది. డాక్టర్లు పైగా లేడీ డాక్టర్లు కూడా ఇందులో ఉన్నట్టు అంటే ఆశ్చర్యం వేస్తుంది. ముఖ్యంగా హర్యానాలో ఒక యూనివర్సిటీ, హర్యానాలోని అల్ఫలాహ్ యూనివర్సిటీలో ఇప్పుడు సోదాలు చేస్తున్నారు. అక్కడ వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే అనేది, ఇంకెంతమంది ఉంటారో అసలు ఏంటి అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎందుకు ఇలా దాడులు చేస్తారంటే ఉదాహరణ మత పిచ్చ వల్ల చేస్తున్నారండి ఇది. ఆ మత పిచ్చ వల్ల ఆత్మాహుతి బృందాలుగా తయారవ్వటం అనేది జరుగుతూ ఉంది, మనకి ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలం తగ్గేసరికి నక్సలిజం తగ్గిపోయింది, ఉగ్రవాదం తగ్గిపోయింది అనుకుంటున్నాం, కానీ తగ్గలేదంటానికి ఉదాహరణ ఇప్పుడు ఈ దాడిని చెప్పాల్సి వస్తుంది. మోడీ గారి హయాంలో చాలా ప్రశాంతంగా ఉంది భారతదేశం అని అనుకుంటున్న టైంలో ఈ దాడులు జరగటం కానీ మనకి, ఎందుకంటే ఒకప్పుడు బాంబేలో రైళ్లలో దాడులు కానీ, తాజ్మా తాజ్ హోటల్ ఏరియాలో దాడులు కానీ ఇవన్నీ చూసుకుంటే అప్పటికి జరిగిన దాడులు ఆ తరహాలో ఎప్పుడు జరగల. మన హైదరాబాద్ నగరంలో కూడా మనం ఎన్ని దాడులు జరిగినాయో చూసాం, బాంబు పేలుళ్ళు ఎంతమంది చనిపోయారో చూసాం. అలాంటిది ఇవాళ నగరం అక్కడ red fort ఏరియాలో ఈ పేలుళ్ళు నిన్న సాయంత్రం ఆరు గంటలకి I twenty కార్లు అమోనియం నైట్రేట్ వాడారంటున్నారు వాటిల్లో. అది ఆత్మాహుతి దాడిగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఆత్మాహుతి దాడిగా నిర్ధారణకు వచ్చారండి.
ఇప్పుడు ఈ అంశంలో చూస్తే ఎంతోమంది ప్రాణాలు కాపాడాల్సినటువంటి వృత్తిలో ఉన్న డాక్టర్లు ఇలాంటి అఘాయిత్యాలకి మేము ఉన్నామంటూ ముందుకు రావటం ఎలా చూడాలి సార్?
మైండ్ ట్యూనింగ్ అండి. మనిషి మైండ్ని ట్యూన్ చేసుకుంటే ఎంతటి దానికైనా తెగిస్తాడు. మనకి రాజీవ్ గాంధీ హత్య అనే ఉదంతాన్ని తీసుకుంటే మరి మానవ బాంబు దాడిగా చెప్పాలి అది. అలాగే మరి అమెరికాలోని ఆ భవంతుల మీద అప్పుడు జరిగినప్పుడు ఆ దాడులు మనకు తెలుసు. అప్పుడు ఆ విమానాల్లో వెళ్ళిపోయి ఆ బిల్డింగ్లోంచి కూలగొట్టేసి అటు వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కూలగొట్టడం అనేది ఎంత మైండ్ ట్యూనింగ్ జరిగితే కానీ అది వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే మనం చేసేది త్యాగము, జిహాది, ఒక పవిత్ర కార్యం అనే భావన క్రియేట్ చేస్తూ ఉంటారు. మనిషి మనసు ఒక పిచ్చిదండి, దాన్ని ఎంత పిచ్చిగా తయారు చేయాలో అంత పిచ్చిగా తయారు చేయొచ్చు కూడా ట్యూన్ చేసుకుంటే. అది నిజమైన నమ్ముతూ ఉంటారు. ఈ మతం పేరుతో ఈ టైపు ట్యూనింగ్ చేయటం వల్ల ఈ ఉగ్రవాదం అనేది నాకు తెలిసి అంత తొందరగా సమసిపోదేమో అనిపిస్తుంది. మళ్ళీ మనకు బయట నుంచి గ్రహాంతర వాసులు వచ్చి వాళ్ళు అటాక్ చేసుకుంటే తప్ప అప్పుడు వీళ్ళందరూ దృష్టి అటు వెళ్తుందేమో తెలియదు. కానీ అప్పటిదాకా ఈ ఉగ్రవాదులు లేకపోతే సంఘ వ్యతిరేక శక్తులు అనాల్సి వస్తుందా వీళ్ళని, వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు, వాళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు. కానీ ఇంతమంది అమాయకుల ప్రాణాలను మనం పట్టణ పెట్టుకోవడం అనేది చాలా దారుణమైన చర్యగా చెప్పాల్సి వస్తుంది.
అయితే రీసెంట్గా జరుగుతున్నటువంటి దేశ విదేశాలతో అవ్వచ్చు, లేకపోతే సొంత దేశంలో అవ్వచ్చు, ధైర్యంగా దృఢంగా దేశం ముందుకి కట్టుదిట్టంగా పోతూ ఉంది. ఈ నక్సలిజాన్ని కానీ లేకపోతే ఏవైతే ఇలాంటి దుష్టశక్తులను ఏరి పారేసే దిశలో భారతదేశం ముందుకు పోతుంది అంటే ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఈ సంఘటన ద్వారా కొంతవరకు ఫెయిల్ అయిందంటే ఏమంటారు?
ఇప్పుడు అనిపిస్తుంది ఇలాంటి జరిగినప్పుడే మనకి గవర్నమెంట్ ఇది ఏంటని తెలుస్తుంది, స్ట్రాటజీ ఏంటనేది తెలుస్తుంది. ఇప్పుడు అంత అప్రమత్తం చేశారు, అన్ని విమానాశ్రయాలను చాలా అలర్ట్ చేశారు. ఎందుకంటే ఒక దాడి జరిగిందంటే నెక్స్ట్ ఇంకా వెంట వెంటనే చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఉనికిని చాటుకున్నట్టే కదా. ఇప్పుడు ఎర్రకోట దగ్గర పేలుడు జరిగింది అంటే ఇంకా మేము ఉన్నాము, ఇలాంటి శక్తులు ఎంతమంది ఉన్నారు అనేక చోట్ల పంపించి ఉంటారు బహుశా. అప్పుడు అందుకే అరెస్టులు చాలా చేస్తున్నారు. ఇప్పుడు వరుస పెట్టి మొత్తం తీగలాగితే డొంకంతకెళ్ళినట్టుగా ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయి, ఉగ్రవాద మూలాలు ఎక్కడ ఉన్నాయి, అలహాబాద్ ముఖ్య హర్యానాలో అలఫలా యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి అక్కడ సోదాలు చేయడం కానీ అక్కడ అనుమానితులు అందరిని అదుపులో తీసుకోవడం కానీ జరుగుతుంది. అనేక చోట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది మనకి. ఎందుకంటే ఇప్పుడు ఆ పాపం ఆ కారుల్లో మిగతా కారులో వెళ్ళే వాళ్ళందరికీ ఏ పాపం తెలియదు. వాళ్ళు ఏదో గమ్మి మన మన దారి మనం పోతున్నాం అనుకుంటారు తప్పితే మనం ముందున్న కారులోనే బాంబులు ఉన్నాయనే విషయం ఎవరికి మాత్రం ఎవరు ఊహించగలరు అసలు.
అండ్ ఇంకొకటండి, ఇది భారతదేశం టెక్నాలజీలో ముందుకు పోతున్నా కూడా ఎలాంటివి కనిపెట్టలేదనేది ఒక అంశం అయితే, అలాంటిది red fort లాంటి తలమానికమైన కట్టడం అవ్వచ్చు, లేకపోతే ఆ ప్లేస్కున్న వాల్యూ అవ్వచ్చు, అక్కడ కట్టుదిట్ట ఏర్పాట్లు లేకపోవడం.
ఇప్పుడు కార్లలో చెక్ చేయటం అనేది అంత కష్టమైన విషయం అండి. ప్రతి కారుని సోదా చేసుకుని వదలాలంటే మనకి ఎప్పటికే ట్రాఫిక్ జామ్ సమస్యలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఢిల్లీ లాంటి మహానగరాల్లో చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏ కారులో ఏం వెళ్తుందో తెలియదు. ఉదాహరణకి నేను గుంటూరులో పనిచేసినప్పుడు కూడా ఒక వ్యక్తి స్కూటర్లో తన బాంబు తయారు చేసుకుని బాంబుని తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఈనాడు పుత్తూరులో ఈనాడు కార్యాలయం దగ్గరలోనే కా కార్యాలయం ముందే ఆ స్కూటర్ బాంబు అటు ఇటు కొట్టుకుని పేలిపోయింది. దాంట్లో మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయాడు. బాడీ నామరూపాలు లేకుండా మాంసం ముద్దలుగా మారిపోయాడు అతను.
మరి అంటే అసలు బాంబుల్ని అసలు బాంబులతో బంతులాడుకోవాలంటే ఎలా? ఆ బాంబుల కల్చర్ ఇప్పుడు చాలా వరకు పోయింది, మన దగ్గర పోయింది. కానీ ఆర్డిఎక్స్ కానీ అమోనియం నైట్రేట్ కానీ ఇలాంటి ఇంకా వీళ్ళకి అందుబాటులోకి ఎలా వస్తున్నాయి, అసలు ఇలాంటి వాటిని అందుబాటులోకి ఎలా ఎవరు తీసుకొస్తున్నారు, ఎలా వస్తున్నాయి అనేది కూడా పరిశోధన జరగాల్సిన అవసరం అయితే ఉంది. మనం ఇప్పుడు బాంబే తాజ్మహల్ అక్కడ హోటల్ మీద దాడి జరిగినప్పుడు ఆ తాజ్ దాడి మీద మనకు తెలుసు ఎంత బీభత్సకరమైన ఇరవై ఆరు పదకొండు దాడి ఎంత బీభత్సకరంగా జరిగిందనేది ఇప్పుడు మనకు తెలుసు. దాని మీద సినిమా కథనాలకు వచ్చిన కసబ్బు ఎలా బిహేవ్ చేసాడని తెలుసు. ఇప్పుడు ఉమర్ నబీ చచ్చిపోయాడా లేదా, ఇప్పుడు ఈ కారులో ఉన్నది ఆత్మాహుతి దాడి చేసిన ఉమర్ నబీని అనుమానిస్తున్నారు, లేదా ఉమర్ నబీ బతికే ఉండి ఇవన్నీ చేస్తున్నాడా, సూత్రధారి ఎవరు, పాత్రధారులు ఎవరెవరు, ఇవన్నీ బయటికి లాగాల్సిన అవసరం అయితే ఉంది.
ఇంకొక ప్రధానమైనటువంటి ప్రశ్న అండి, ఈజీ మనీకి అలవాటు పడి కొంతమంది దేశ ద్రోహానికి పాల్పడుతూ ఉన్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఎంతవరకు నిజమండి?
అదేనండి, ఇప్పుడు ఈ ఇట్లాంటివన్నీ ఇప్పుడు మా మారణ సంబంధించిన ఆయుధాలకు సంబంధించిన సరఫరా చేసేవాళ్ళు, ఆయుధాలు సరఫరా చేసేవాళ్ళు, ఇవన్నీ పెద్ద స్థాయి ర్యాకెట్ ఇది. మరి పాలక వర్గాలు దాని మీద ఫోకస్ పెట్టట్లా. చాలామంది ఇప్పుడు మన సినిమాలో చూస్తూ ఉంటాం పలానా మంత్రి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడని. అలాంటి వాళ్ళు ఉన్నా కానీ వెంటనే వాళ్ళని ఇప్పుడు వ్యాపారాలు చీకటి వ్యాపారాలు ఉంటాయి, చాలామందికి చీకటి వ్యాపారాలు ఉంటాయి, అది రెండో కోణం అది ప్రతి మనిషిలో కూడా. దీని మీద పూర్తి స్థాయి వాళ్ళు దొరకరు. ఇది చిన్న చిన్న వాళ్ళే దొరుకుతూ ఉంటారు కానీ అసలు నెట్వర్క్ నడిపే వాళ్ళు అందరూ దొరకరు. ఇప్పుడు అసలు బిన్ లాడెన్కి అప్పుడు మట్టు పెట్టారు, బిన్ లాడెన్ చనిపోయాడని చెప్పి వార్తలు వచ్చినాయి. మరి వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద దాడి జరిగింది, వెనకాల సూత్రధారి బిన్ లాడెను అని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చినాయి. తర్వాత వాడు దాడులు చేసి చంపేశారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇలాగే కసబ్బు ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యంగా పాల్గొన్న వాళ్ళలో చూసుకుంటే ఇలా పుల్వామా దాడులను తీసుకున్నా ఏ దాడులను తీసుకున్నా దాని వెనకాల మాత్రం ఒక పెద్ద నెట్వర్కే ఉంటుంది. ఇప్పుడు ఈ నెట్వర్క్ మళ్ళీ పరిశోధించుకుంటూ వెళ్తే చాలామంది దొరుకుతారు. ఇప్పుడు మనకి రాజీవ్ గాంధీ హత్య కేసు ఉదంతం మీద ఇవాళకి సినిమా వచ్చింది కానీ ఇంకా మరి ఆ రాజీవ్ గాంధీ హత్య హత్య కేసుని సిబిఐ వాళ్ళు పరిష్కరించిన విధానం కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మొత్తం అసలు శివరాజన్ అనేవాడు ఎవడు, ఎలా అక్కడికి వెళ్ళాడు, మరి ఆ మానవ బాంబు ఆ లేడీ మరి ఎలా అంతమందించిన రాజీవ్ గాంధీని అనేది అప్పట్లో చాలా ఇంట్రెస్టింగ్గా అంతమంది చనిపోయారు. అక్కడ సభ సమావేశానికి రావటం, జనం రాజీవ్ గాంధీ మీటింగ్కి రావటం, అక్కడ వాళ్ళు ఆలోచన రావటం, ఈ ట్రాఫిక్లో బాంబు పేల్చాలని ఆలోచన వీళ్ళకి రావటం కానీ ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే కొత్తగా మళ్ళీ ప్లాన్ చేసుకోవడానికి కల్పిస్తున్నారు. ఎక్కడెక్కడ పెడతారంటానికి అందుకే హోటల్స్లో పెట్టారు ఇక్కడ.
అయితే ఇంకొకటండి, ఇప్పుడు ఇలాంటి అఘాయిత్యాలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరి అటెన్షన్ అక్కడ గ్రాప్ చేసి ఎక్కడైతే వీక్ పాయింట్స్ ఉంటాయో అక్కడ మళ్ళీ దాడులు చేసే ప్రయత్నం కింద చూడొచ్చా? మేబీ అలాంటిది ఏమైనా జరుగుతుంది
ఇప్పుడు ఇంకా ఇప్పుడు అయిపోతుందని కూడా లేదు. ఇప్పుడు మనకి ఇవాళ అందుకనే రెడ్ అలర్ట్ ప్రకటించేసి చాలా చోట్ల చెక్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇంకా ప్లాన్లో చాలా భాగంగా చాలామంది ముందుకెళ్ళిపోయి ఉంటారు నాకు తెలిసి.
అవన్నీ అయిపోయింది, ఇవాళ నిన్నటితో అయిపోయింది, red fort దగ్గర జరిగిందని కూడా లేదు.
అందరూ ఇటు చూసేలోపు వీక్ పాయింట్స్
రైళ్ళలో బోగీల్లోనే అప్పుడు మరి బాంబేలో మరి చాలామంది అమాయకులు కోల్పోయారు. అక్కడ పెట్టిన పేలిపోవడంతో మొత్తం బోగీలన్నీ ఇదైపోయినాయి. అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏ రైళ్ళలో పెడతారో తెలియదు. ఈ రైల్వే స్టేషన్లో కూడా నిఘా ఏ సరిగ్గా వ్యవస్థ సరిగ్గా ఉండదు. రైల్వే స్టేషన్లో నిఘా వ్యవస్థ ఉండదు. ఎయిర్పోర్ట్లో విమానాల్లో ఆ లగేజ్ ఫా తీసుకెళ్తారు, దాంట్లో చెక్ చేస్తున్నారు, సరిగ్గా చెక్ చేస్తారో లేదో కూడా తెలియదు. రైళ్ళలో కూడా ఇప్పుడు మన సికింద్రాబాద్ స్టేషన్ లేకపోతే ఇంకో స్టేషన్ చూసుకుంటే మరి ఆ రైల్వే స్టేషన్లో కూడా జరిగింది బాంబేలో. అక్కడ మరి అక్కడ చాలామంది చనిపోయారు అప్పుడు. మరి ఇక్కడ చెకింగ్ పాయింట్స్ సరిగ్గా లేవు. ఎవరైనా లగేజ్ తీసుకెళ్ళిపోతూ ఉంటారు, దాంట్లో ఏమున్నాయో తెలియదు. మనం పడుకున్న బెర్త్ కింద సీట్ కింద ఏముందో తెలియదు. మరి ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అక్కడ జరుగుతుందంటేనే ఉన్న వ్యవస్థ ఉందనే అర్థమవుతుంది కదా. చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
సో ఏదేమైనా జర్నీ చాలా బాధాకరమైన విషయం. అమాయకుల ప్రాణాలు కోల్పోయారు కాబట్టి వాళ్ళ ఆత్మకి శాంతికి చేకూరాలని, అలాగే గవర్నమెంట్ కూడా మరిన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
Thank you అండి.
Thank you sir. Thank you. Bye.